Indian power lift federation ఆధ్వర్యంలో టాటా జంషెడ్పూర్లో ఈ నెలలో జరిగిన నేషనల్ సీనియర్ పవర్ లిఫ్టింగ్ పోటీలలో శ్రీకాకుళం జిల్లా పలాస మండలం చిన్నబడం గ్రామానికి చెందిన నారా వెంకటేష్ 120 కేజీల ఎక్యుపెడ్ విభాగంలో 500 కేజీల బరువు ఎత్తి మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఈ పోటీలో సుమారు 20 రాష్ట్రాల నుంచి 900 మంది వరకు పోటీదారులు పాల్గొన్నారు. వెంకటేష్ను పలాస జిమ్ సెంటర్లో పలువురు వెయిట్ లిఫ్టర్లు, సీనియర్లు సన్మానించారు. 2005లో నార్త్ జోన్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో 75 కేజీల విభాగంలో గోల్డ్ మెడల్, 2010లో ఆంధ్ర యూనివర్సిటీ జరిగిన యూనివర్సిటీ మీట్లో 89 కేజీల విభాగంలో గోల్డ్ మెడల్ మొదటి స్థానాన్ని కైవసం చేసుకోగా, మరల 2025 జూలైలో గుంటూరు జిల్లాలో జరిగిన ఆంధ్రప్రదేశ్ సీనియర్ పవర్లిఫ్టింగ్ కాంపిటీషన్లో నారా వెంకటేష్ 120 కేజీల విభాగంలో రెండు స్వర్ణ పతాకాలు కైవసం చేసుకోవడం విశేషం. తదుపరి ఇంటర్నేషనల్ పవర్లిఫ్టింగ్ గేమ్స్కి ఎంపిక అయ్యారు. ఇతని విజయం పట్ల శ్రీకాకుళం జిల్లా బార్ అసోసియేషన్ సభ్యులు మరియు బార్ ప్రెసిడెంట్ తంగి శివప్రసాద్, పలువురు జిల్లా కోర్టు న్యాయవాదులు మరియు Human Rights Council of India జాతీయ కార్యదర్శి డాక్టర్ బాడాన దేవభూషణరావు అభినందనలు తెలిపారు.
నారా వెంకటేష్ అనే వ్యక్తి, అడ్వకేట్ గారు, నాకు వన్ మంత్ బ్యాక్ వచ్చి పవర్ లిఫ్టింగ్ నేర్చుకోవాలన్నారు. అతి తక్కువ టైంలో ఆయనలో పవర్ ఉంది. ఆయన స్టేట్కి వెళ్తే బాగా తయారవుతున్న ఉద్దేశంతో స్టేట్కి ప్రిపేర్ చేశాను. అలా టూ త్రీ టైమ్స్ వచ్చి ప్రిపేర్ అయ్యారు. ప్రిపేర్ అయినాక స్టేట్కి పంపించాను. విజయవాడలో ఆయన జరిగిన స్టేట్కి పంపిస్తే ఆయన ఫస్ట్ ప్లేస్ కొట్టారు. తర్వాత నేషనల్కి వెళ్ళమని చెప్పాను. ఆయనలో పవర్ ఉంది, చిన్న మెలకువలు నేర్పాను. నేర్పడం వల్ల నేషనల్స్కి వెళ్ళి ఫస్ట్ ప్లేస్ సాధించుతారని నాకు తెలుసు. అందుకే తను పంపించాను. ఫర్దర్గా ఇంటర్నేషనల్ చేయించాలని నా ఉద్దేశం. ఆయనలో పవర్ ఉంది, ఇంకా బాగా చేయించాలని, నేషనల్ ఇంటర్నేషనల్ చేయించాలని నా ఉద్దేశం. బి మహేష్, రాజా.
పలాస పట్టణ టీడీపీ అధ్యక్షులు బడ్డా నాగరాజు అడ్వకేట్ నారా వెంకటేష్ విజయం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఈ నెల జార్ఖండ్లో బిష్తుపూర్ మిలానీ హాల్ నందు నేషనల్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో ఆంధ్రప్రదేశ్ నుంచి అమరావతి పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరఫున నారా వెంకటేష్ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఇందుకు గాను తనకు ప్రథమ బహుమతి వచ్చినందుకు అమరావతి పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరఫున తనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తన విజయం పట్ల పవన పుత్ర జిమ్ కోచ్ అయిన మల్లా గోవింద్కి, జీఎంఆర్ఐటి జిమ్ కోచ్ మహేష్కి, అమరావతి power lifting association general secretary Dinesh బాబుకి, ప్రెసిడెంట్ మహేష్కి, నేషనల్ బాడీ బిల్డర్ నారా ప్రసాద్ మొదలగు వారికి నారా వెంకటేష్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. జాతీయ స్థాయిలో విజయం సాధించిన వెంకటేష్ శ్రీకాకుళం జిల్లా కోర్టు యందు ప్రముఖ న్యాయవాదిగా, Human Rights Counselling of India Srikakulam జిల్లా చైర్మన్గా కొనసాగుతూ పలు సేవలను అందిస్తున్నారు.